రామాయంపేట పట్టణం సుందరీకరణ పనులు వేగంగా పుంజుకున్నాయి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు కీలక నిర్ణయాలు ప్రజల్లో ఉత్సాహం కూరగాయల మార్కెట్ టై బజార్ వేలం రద్దు రైతులు వ్యాపారులు సంబరాలు ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలిపిన ప్రజలు సంగారెడ్డి హెల్కతుర్తి సిద్దిపేట రహదారులపై బటర్ఫ్లై లైట్లు శంకుస్థాపన ఒకటి పాయింట్ యాభై కోట్ల వ్యయంతో లైటింగ్ పనులు ప్రారంభం టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు అధ్యక్షతలలో వేడుక పట్టణ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై సుందరీకరణ పూర్తయితే రామాయంపేట మరింత అందంగా మారనుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు

اڏاڪو ٻن چو پاپه بنگاله جو پهيلا جو جهي چودري جهي چودري جهي چودري وندلاري جهي چودري نايڪل جو وندلاري Cinaba, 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 Cinaba,

గౌరవ శాసనసభ్యుడు రోహిత్ రావు గారు ఆయన ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు రామాయణంపేట హర్జన్వాడ నుంచి బాలాజీ ఫంక్షన్ మెదక్ రోడ్ వరకు సీట్ లైట్స్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఈ రోజు మేమందరం ఆ నిర్మాణ కార్యక్రమానికి అందరం పట్టణ ప్రజలు శంకుస్థాపన చేయడం సంవత్సరాలుగా రామాయపేట పట్టణ ప్రజలు చిరకాల కోరిక అయినటువంటి మెదక్ రోడ్ నుంచి సిద్దిపేట రోడ్డు వరకు ధర్మవరం దౌదాబాద్ రోడ్ వరకు స్ట్రీట్ లైట్స్ కోసం ఎక్కడో బిక్కనూరులో ఉన్నాయి కామారెడ్డి ఉన్నాయి పక్కన పక్కా ప్రాంతాలలో ఉన్నాయి మన రామపేట పాలకులు నిర్లక్ష్యం చేశారు ఇంతవరకు లైట్స్ కూడా లేవు మనకు అని చెప్పేసి బాధపడుతుంటే రోహిత్ రావు గారు హన్మన్ గారు ప్రామి చేయడం జరిగింది ప్రామిస్ చేసిన కొన్ని రోజులలోనే టెండర్ పిలిచి ఈ రోజు మెదక్ రోడ్డు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కృషి చేయడం జరుగుతుంది దీనికి పూర్తి మద్దతు పలుకుతూ ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు మనం చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా రామపేట ప్రజలకు ఏమేమి కావాలి సమకూర్చున్నాడు రేపు రాబోయే కాలంలో కూడా రామపేట రోహిత్ రావు గారికి మద్దతు కోరుతున్నాం జై కాంగ్రెస్ కాంగ్రెస్ ఎందుకంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అంధకారంలో మగ్గుతున్న రామాయపేట పట్టణాన్ని వెలుగురేఖగా యువ శాసన సభ్యుడు ఎప్పుడైతే ఎన్నికల్లో ప్రచార సందర్భంగా రామాయణపేట పట్టణాన్ని పునర్వైభవం తీసుకొచ్చి గతంలో కంటే ఎప్పుడు లేని విధంగా అన్ని పట్టణాలతో సరి సమానంగా అభివృద్ధి చేద్దామని స్పష్టంగా మైనంపల్లి హనుమంతన్న గారు మా ఎమ్మెల్యే యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు హామీ ఇవ్వడం జరిగింది వారి తరఫున మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల సమయంలో ప్రతి వాడవాడలో తిరుగుతూ రామాయణంపేట పట్టణాన్ని రూపురేఖలు మారుస్తామని చెప్పడం జరిగింది అందులో భాగంగా సుమారు ఇరవై కోట్ల వరకు గతంలోనే శంకుస్థాపన చేయడం జరిగింది ఆయనలో ఆయన పట్టుకొచ్చి ఎంబడబడి ఈ రోజు కేవలం నెలలో పట్టే వర్క్ చేసిన చరిత్ర మా రోహిత్ రావు గారికి దక్కుతుంది ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా రామాయపేట పొలంలో వర్క్ టెండర్ అయితే అది పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలు కూడా పని పూర్తి కాదు అటువంటి చరిత్రను చెరిపివేస్తూ మా ఎమ్మెల్యే గారు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటో దానికి సంపూర్ణంగా మా పార్టీ నాయకులందరము మా కార్యకర్తలందరము ఈ ప్రాంతంలో నాయకుల కార్యకర్తలు అందరూ సమిష్టిగా ఎమ్మెల్యే గారికి బలపరుస్తూ ఆయన విన్నంటే ఉండి రోహిత్ రావు గారు చేసే ప్రతి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం త్వరలోనే రామాయంపేటకు వెలుగు ఇస్తాం ఖచ్చితంగా బతుకమ్మ పండుగకు ఆడపడుచుల కానుకగా ఈ లైట్లన్నీ వెలుగుతాయి అదే విధంగా మన మొన్న చెప్పినట్టు ఖచ్చితంగా బతుకమ్మ ఆడే ప్రతి ఆడపడుచుకు సెంట్రల్ లైటింగ్ కాకుండా ప్రతి లైట్ లో వెలుగుతో పోయేటట్టు అన్ని చెరువుల దగ్గర లైటింగ్ ఏర్పాటు చేయబోతున్నాం ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభిస్తారు దీన్ని సెంట్రల్ లైటింగ్ కూడా అదే విధంగా నేషనల్ హైవే ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ కూడా ఎమ్మెల్యే గారు చర్చలు జరుపుతున్నారు త్వరలోనే ఆ చర్చలు పూర్తయితే ఆ నేషనల్ హైవే కాంట్రాక్టర్ కూడా పట్టుకొచ్చి ఆ రోడ్ కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా మీ అందరికి తెలియజేసేదంటే నిన్నటి రోజున కలెక్టర్ గారి దగ్గర రివ్యూను ఎమ్మెల్యే గారు పట్టుబట్టి రామాయపేట తైబాదారును మెదక్ తైబార్ రద్దు చేయించడం జరిగింది నేను ఎమ్మెల్యే ఉన్న రోజులు రామాయపేట మున్సిపాలిటీలో మెదక్ మున్సిపాలిటీలో తైబాదారు ఉండదని చెప్పడం జరిగింది దానికి రామాయపేట ప్రజలే కాదు రైతులంతా కూడా ఉన్న పల్లె ఉండవలసిన అవసరం ఉంది ఎందుకంటే చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు యాభై రూపాయలు రాకుండా వీళ్ళకి నలభై రూపాయలు యాభై రూపాయలు కట్టే దుస్థితితో కొంత కొంత కాలం నెలకొంది టమాటాలు అమ్మితే ఇరవై రూపాయలు వీళ్ళకి యాభై రూపాయలు కట్టే పరిస్థితి ఉండే తైబాదారు వాళ్ళు ఇబ్బందులు పెడతారు మున్సిపల్ అధికారులు ఇబ్బందులు పెడతారు అని ఎమ్మెల్యే గారు దృష్టికి పోయిన మరుక్షణమే కలెక్టర్ గారిని అర్ధరాత్రి ఒప్పించి నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక నుంచి రామాయపేట పట్టణంలో ఎలాంటి తైబాదారు ఉండదు అదే విధంగా మినక్ మున్సిపాలిటీలో లో కూడా తైబాదారు ఉండదు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మనసు మీటి ఈ ప్రాంత ప్రజలంతా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతున్నారు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం కార్యకర్తలను కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాం ఇంకే కార్యక్రమాలు అయినా మేము ప్రజల మద్దతుతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకోబోతుంది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రాంతంలో రామాయంపేట నిజాంపేట రామాయంపేట మున్సిపాలిటీలో ఖచ్చితంగా వంద శాతం స్థానాలు మేము సాధించి మా ఎమ్మెల్యే గారికి బొగ్గు ఇస్తామని తెలియజేస్తాను జై హింద్ జై దాదాపు నూట ఎనభై వరకు సీట్ లైట్లు వస్తున్నాయి దాంట్లో ఇప్పుడు నూట యాభై వరకు ఫిక్స్ చేయడం జరుగుతుంది మొత్తం ఆయన కలిగి ఇరవై మీటర్లకు ఒక్కటి చొప్పున ఎన్ని వస్తాయ్ ప్రతి ఇరవై మీటర్లకు ఒకటి చొప్పున లైట్లు ఫిట్ చేస్తున్నాం అదే విధంగా ఏదో నాశ రకం కాదు మేమిచ్చేది వాళ్ళు కంపెనీ డైరెక్ట్ కంపెనీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఐదు సంవత్సరాల గ్యారంటీతో ఐదు సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా కంపెనీ చేస్తుంది మున్సిపాలిటీ కాదు మీ కంపెనీ మెయింటైన్ చేస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం